బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీ ఏదైతే ఉంటుందో ఆ రేవ్ పార్టీ మీద సరే పెద్ద ఎత్తున చర్చలు అండ్ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున డిస్కషన్స్. కారణం ఏంటంటే తెలుగుకు సంబంధించినటువంటి కొందరు నటీలు నటీమణులు కొందరు పాల్గొన్నారు అని. ఆ రోజు నటి ఆమె హేమ చేసినటువంటి డ్రామా బ్రహ్మాండ అట్టర్ ఫెయిల్ డ్రామా. అక్కడే ఉండి ఆ రేవ్ పార్టీ జరిగిన దగ్గరే ఉండి లేదు నేను లేను అని చెప్పి వీడియో రిలీజ్ చేస్తే సాక్షాత్ బెంగళూరు కమిషనర్ ఆఫ్ పోలీసే నిర్ధారించారు ఆమె కూడా పాల్గొనుంది అని చెప్పి. అట్లా మిస్లీడ్ చేసే విధంగా కూడా వీడియో చేసిన ఆమె మీద ఇంకా అదనపు సెక్షన్ల కింద కూడా కేసులు పెడతామని చెప్పి కూడా ఆయన అన్నారు. శ్రీకాంత్ లాంటి వాళ్ళ మీద వచ్చినా జస్ట్ ఆయన మనోళ్ళు ఎట్లుంటారు అట్లా ఆకారం అలా కనిపిస్తానే మాస్కులు పెట్టారు కదా, అక్కడ కనిపిస్తానే శ్రీకాంత్ శ్రీకాంత్ అని వేసేస్తారు. పాపం ఆయన వీడియో రిలీజ్ చేసి అయ్యా నేను ఇంట్లో ఉన్నా నన్నెందుకు బద్నాం చేస్తారు, నాకు అటువంటి అలవాటు లేదని చెప్పి ఆయన చెప్పారు. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఫుల్గా జరుగుతున్న డిస్కషన్ ఏంటి అని అంటే ఆ రేవ్ పార్టీలో ఎంట్రీ 50 లక్షల రూపాయలట. ఇది సాక్షాత్తు పోలీసులే విచారణలో తేలిందని చెప్పి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్, సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ కాదు, పోలీసులు చెప్పిన ఇన్ఫర్మేషన్, దాని మీద డిస్కషన్. మాస్టరు ఏం చేస్తారంటారు లోపలికి పోయి అని అనుమానం చాలామందికి కలిగింది, నాకు కలిగింది. అసలు ఏం చేస్తారంటారు లోపలికి పోయి? అందరికీ కాదులేండి, లోపల కొన్ని ప్రోడక్ట్లు ఉంటారు, అంటే ఏమనాలో తెలియదు నాకు. అటువంటి వాళ్ళ కోసం అన్నీ ఉంటాయండి, A to Z అన్నీ ఉంటాయట, A to Z అన్నీ ఉంటాయట. సో అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే వాళ్ళు కట్టక్కర్లే, ఫెసిలిటీస్ పొందడం కోసం ఎవరైతే పోతారో వాళ్ళు కట్టాలి. నాకు ఇంతకు మించి డైరెక్ట్గా చెప్పడం రాదయ్యా, మీరు ఇంకా చాలా తెలివైన వాళ్ళు, మీకు అన్నీ అర్థమవుతాయి. సో ఫెసిలిటీస్ ఇచ్చే వాళ్ళు కొందరు, వాళ్ళకు భారీ ఎత్తున డబ్బు ఉల్టా ముట్ట చెబుతారు. ఫెసిలిటీస్ పొందే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 50 లక్షలు ఎంట్రీ ఫీజు అని. అరే నీ పాసుగుల ఏం చేసి సంపాదిస్తారా ఇంత డబ్బులు ఒక రోజు కోసము? సూర్య అస్తమయం నుంచి సూర్యోదయం వరకు అంట ఈ పార్టీలు అవే కదా, దానికోసం ఎంత ఖర్చు పెడతారు, ఏం పెడతారు? నాకు చాలాసార్లు అనిపించింది ఇప్పుడు ఇది 50 లక్షలు అంట అని చెప్పి ఈ ముచ్చట వచ్చిన దగ్గర నుంచి, ఈ పోలీసులు ఈ విషయం చెప్పిన దగ్గర నుంచి కూడా నిజమే కదా, రోజుకు ఇంత డబ్బులు ఖర్చు పెట్టే వీళ్ళు పేద వర్గాలకు ఏమైనా కనుక కాసింత ప్రభుత్వాలు ఆసరా తోడ్పాటు అందిస్తే ఓ వాళ్ళని సోమరిపోతులు చేసేస్తారు, మా పన్నులు కట్టేదంతా కనుక వాళ్ళకే పనిచేస్తారా, విచ్చలవిడితనం ఏదో వాళ్ళు పన్నులు కట్టనట్లు. అంటే ఈ వర్గాలు ఈ మైండ్ సెట్ ఉన్నోళ్ళే కదా అంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల మీద విమర్శలు చేస్తారని చెప్పి అనిపించింది నాకు. సీరియస్లీ, రోజుకి 50 లక్షలు ఖర్చు పెట్టేవాడు ఇంకా అంతకు 4 రోజులు 2 కోట్లు ఖర్చు పెట్టినా ఎంతైనా వ్యతిరేక ప్రచారం చేయించలేడా అనిపించింది, ఇటువంటి వాళ్ళే కదా అని. నిజమే, భారతదేశం ఎంత పెద్ద పేద దేశం కదా అని కూడా రోజుకు ఒక పూట 50 రూపాయలు పెట్టి తిండి తినాలి అంటే 50 రూపాయలు అయిపోతుందని చెప్పి మధ్యాహ్నం పస్తుండి రాత్రి ఇళ్ళకు పోయి తిండి తినే కొన్ని కోట్ల మంది ఒకవైపు, ఒక రాత్రి సుఖం కోసం 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టే వర్గం మరొక వైపు. ఈ రెండింటి మధ్య అంతరాలు పూడ్చడం సాధ్యమేనా? అంతరాలు పూడ్చడం కదా పక్కన పెట్టండి, పేదలకు కూడా కనీసం ఉండడానికి ఇల్లు, చదువుకోవడానికి చదువు, వైద్యం చేయించుకోవడం, వాళ్ళ బతుకు తెరువు కాసింత ఆసరా. ఈ విధంగా గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ పాలకులు ఆలోచించి ఆ విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఎన్ని తిట్లు తిట్టారు, ఎన్ని కథలు అన్నారు. మళ్ళీ అవి ఇటువంటి వర్గాలే, మీకేం అనుమానం అక్కర్లేదు, కంప్లీట్గా ఇటువంటి వర్గాలు, ఆ మైండ్ సెట్ ఉన్నోళ్ళే. ఇదే దేశంలో 50 రూపాయలకు తిండి పెట్టి ధైర్యం చేయలేని ప్రజలున్న దేశం, ఒక రాత్రికి 50 లక్షలు ఖర్చు పెట్టే ఇంత బలిసినోళ్ళు కూడా ఉన్నారు చూశారు. ఈ ఆర్థిక అంతరాలు పూడ్చడం సాధ్యమవుతుందా అని చెప్పి నిజంగానే ఇది విన్న దగ్గర నుంచి కూడా ఎవర్రా బాబు వీళ్ళు, ఎక్కడి నుంచి తెస్తారా బాబు, ఎవరిని దోచుకుంటారా వీళ్ళు అని చెప్పి మనసుకు కొడుతూనే ఉంది మాస్టారు. ఇంతకు ఏం చేస్తారంటారు లోపల?